బంగారు కుక్కై వచ్చేనమ్మా, కుక్క విశ్వాసం నా సొంతమే. 3 నెలల కుక్క పిల్ల 30,000. అదేంది నా సైజ్ చూసి తోకొడతా ఉందే?
నీకు ముద్దు పెడతంట.
ముద్దు పెట్టద్దా? ముద్దే పెట్టు, ఇంకేమైనా పెట్టబాకు నువ్వు మళ్ళా. బా సేమ్ రా, నీ దగ్గర నా దగ్గర ఒకే వాసన వస్తుంది. 2 రోజులు అయింది స్నానం చేసి. ఈ కుక్కని ఎక్కడ చూసినట్టుల్లా? ఎంత ఉంటుంది ధర?
అంటే ఒక 1 lakh అటు ఉంటుందండి ప్రజెంట్.
అంతే, ఒక 1 lakh. నెల్లూరులోని ఓ సందమామ, బంగారు కుక్కై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సందసమే, కుక్కల్లో ప్రేమ ప్రతిరూపమే, కుక్క విశ్వాసం నా సొంతమే. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. Me Simhapuri Sinnodu. మందల వ్యవహారం ఏందంటే ఈరోజు నెల్లూరు ఈఆర్సీ గ్రౌండ్స్. అబ్బా నీ పాసుగల సామే, మామూలుగా జరగట్లా. ఇంచుమించు చెప్పాలంటే తిరణలాగుండే డాగ్ షో ఈరోజు. రకరకాల కుక్కలు, కుక్కల విశ్వాసం ఎట్టుంటుందంటే నా సామిరంగా నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు 10-15 కుక్కలు గడిచి ఉంటాయి. అయినా కానీ సరే స్టిల్ I love dogs. సరే లోపలికి వెళ్ళిపోతుంది, ఇదే నిలబట్ల నా చేతిలో వెళ్ళిపోయి ఆ కథ మందులు చూద్దాం. ఎల్లారు వాంగా. అభయా ఈ కుక్కలు చూడండి ఎట్టుండయో. అబ్బా బ్రౌన్గా, ఊరి దీని కళ్ళు ఏంది ఎట్టుండయా, తెల్లగా తర్వాత బులుగ్గా ఉండే. సరే ఇంతకీ ఇది ఏం చేతో నేను అడిగి తెలుసుకుందాం. నువ్వు నమస్తేనా?
నమస్తే భయ.
అదేంది నా సైజ్ చూసి తోకొడతా ఉందే?
అవంతే భయ, చాలా ఫ్రెండ్లీ dogs, అగ్రెసివ్గా కనిపిస్తాయి కానీ ఫ్రెండ్లీ dogs.
ఫ్రెండ్లీ dogs. ఇంతకీ ఈ జాతి పేరు ఏం పేరు?
హస్కీ భయ, Siberian.
Husky. Husky it is very risky.
లేదు భయ, ఇవి చూసేదానికి అగ్రెసివ్గా ఉంటాయి కానీ చాలా ఫ్రెండ్లీ, చాలా ఎఫెక్షనేటివ్, బాగా కలిసిపోతాయి.
బాగా కలిసిపోతాయి.
చిన్నపిల్లలతో అయితే అసలు ఇంకా బాగా.
హస్కీ చాలా రిస్కీ, ఇంకొంచెం ఏదైనా తేడా జరిగితే కస్కి కసక్ అంతే, ఫసక్. సరేగానే అన్నా, ఈ నా తెలిసి నేను మంచు లక్ష్మక్క ఉన్నారు కదా మోహన్ బాబు కూతురు, వాళ్ళ ఇంట్లో చూసా. నెల్లూరులో చూడలా, ఈ కొత్తగా చూస్తుంటా నేను. యా నుంచి తెచ్చిరయ్యా?
ఇది బెంగళూరు భయ, కాకపోతే నెల్లూరులో తక్కువ, ఇప్పుడిప్పుడు తీసుకొని వస్తున్నారు. సెలబ్రిటీస్ దగ్గర చాలా మంది దగ్గర ఉన్నాయి, మన విజయ్ దేవరకొండ, ప్రభాస్
అవునవును, చార్మి దగ్గర కూడా ఉంది.
అందరి దగ్గర ఉన్నాయి భయ.
ఇప్పుడు నీ దగ్గర ఉంది ఆ రకం జాతి కుక్కలు.
అవును
సరేగానే ఎంత దీని రేటు?
భయ, ఇది మనకి 30 పడింది భయ, బెంగళూరు నుంచి తెప్పించాం.
ఎంతెంత?
30,000.
30,000. 30,000 రూపాయలు కుక్కేది. ఆషామాషి పని కాదు. కానీ వీటికి ఫుడ్ ఏమేమి పెట్టాలి మనం? దోశ, బోండా?
ఏ కుక్కలకు కూడా దోశ బోండాలు పెట్టకూడదు భయ, మనం ఏది అలవాటు చేస్తే అది. కాకపోతే ఉప్పు తగ్గించాలి, కారాలు నూనెలు మనం తిన్నట్టు పెట్టకూడదు. దీనికైతే నాన్ వెజ్ అలవాటు చేసాం, నాన్ వెజ్ లేకుండా ఫుడ్ తింది ఇది.
కానీ కుక్కలకి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మనం ఏదైనా కానీ.
అంతే బా, దీనికి ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. చాలా సెన్సిటివ్ ఉంటాయి. మనిషి కానీ లేకపోతే అసలు చాలా దిగులు పడిపోతాయి.
ఊరే అవునా, ఎప్పుడు మనిషి ఉండాలి అయితే దీనికి. ఒరే నాయన కలిసేటట్టు ఉంటాయి సామె. అర్జెంట్గా నుంచి మనం జంప్ అయిపోవాలా, ఏరే కుక్కల దగ్గర పోదాం పండి. ఈ కుక్క పేరు ఏం పేరా?
రాట్వీలర్.
రాట్ వీలరు. నా మొఖం అంత ఉంది దాని తలకాయ.
పేరు వచ్చి గరుడ.
గరుడా, జాతి పేరు వచ్చి రాట్ వీలరు. అన్నా చూస్తే కొంచెం నిజంగానే భయం వేస్తుంది, కానీ ధైర్యం చేసి నిలబడ్డా నేను.
ప్రైస్ వచ్చేసి 60,000.
ఎంత ఎంత?
60,000.
అబ్బా 60,000.
పంజాబ్ నుంచి తెప్పించాం.
పంజాబు. ఏమి దొరకవు నెల్లూరులో?
ఏడు దొరికే అంతగా క్వాలిటీ ఉండవు, అందుకని అక్కడి నుంచి తెప్పిస్తాం.
ఏడ దొరికే ఈది కుక్కలు అన్ని పిచ్చి కుక్కలు అంటావా?
ఇట్లా అని కాదు,
వేసేసాడు, బాగా వేసేసాడు. ఎట్లుంటుంది దాని మెయింటెనెన్స్? ఫుడ్ ఏమేమి పెడతారు?
మెయింటెనెన్స్ వచ్చేసి ఎన్ఎన్డి ఫుడ్, రోజుకి 5 గుడ్లు, బనానా, కర్డ్ రైస్, అన్ని, పన్నీరు, స్ట్రాబెర్రీ, యాపిల్ అన్నీ.
అన్ని తింటది. ఎవరు సో చాలా సినిమాల్లో చూస్తున్నావు ఇలాంటి కుక్కల్ని, మచ్చలో నల్ల నల్లగా తెల్ల తెల్లగా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇంతకీ నాకు తెలిసి ఇది డాల్మేషన్ అనుకుంటున్నాను, కరెక్ట్ అని చెప్పిందా?
కరెక్ట్ అండి, డాల్మేషన్.
డాల్మేషన్. డాల్మేషన్తో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అన్న. దాని ధర ఎంత? అసలు ఏమేమి ఫుడ్ పెడతారు రోట్లకి?
ఇది ప్యూర్ వెజ్, అన్ని ఇంట్లో
ప్యార్ వెజ్, నో ముక్క గిక్క.
ఎవరు ఎగ్స్ తింటుంది. ఇంట్లో మేము తినే అన్ని ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్కటి వెజిటబుల్స్ ప్రతి ఒక్కటి తింటుంది. దీని వయసు వచ్చి 13 ఇయర్స్ ఇప్పుడు.
13 సంవత్సరాలా? అబ్బా. నమస్తే, బాగున్నావా? సబ్స్క్రైబ్ చేయ ఛానల్ వెంటనే.
అది
కాదు, నా కుక్కలు కొన్ని తక్కువ కాలం బతుకుతాయి, కొన్ని ఎక్కువ కాలం బతుకుతాయి. మెయింటైన్ చేయాలన్నా కానీ అదిరిపోద్ది. కానీ ఏంటంటే ఒక పిల్లకాయలా కాపాడుకుంటూ రావాలి మనం.
అవును, ఇది ఇంట్లో మాతోనే బెడ్ మీద ఏసీలో ఏ సీజన్కి ఆ సీజన్ ఇది అటు ఫాలో అవుతూ ఉంటుంది.
ఏసీలో పొడుగు పెట్టాల్సిందే, అందులో వచ్చేది ఎండాకాలము.
చలికాలం వస్తే రూమ్లో దుప్పటేసి పనుకోబెట్టాల్సిందే. అదే ఎండాకాలం వస్తే ఏసీ వేయాల్సి.
అంటే వాతావరణం తగ్గట్టు మనం.
అది మనం పెంచే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇది ఆ విధంగా పెరిగింది.
సాయికృష్ణ, కుక్క పేరు అమెరికన్ బుల్లి.
అమెరికన్ బుల్లి
దాని జాతి పేరు ఏం పేరా?
జాతి పేరే, దాని పేరు డుంబు.
జాతి పేరు బుల్లి. బుల్లే నా జింగరి మల్లే గిల్లే ఇల్గలగిందే నీ వల్లే. దాని పేరు డుంబు.
డుంబు <laughs> పిల్లలు పెట్టారన్న, లావుగా ఉందని.
నా పేరు ఎందుకు పెట్టావు దానికి? పిల్లలు పెట్టావు. అవును, నా పేరు అది డుంబు అనేది.
ఓకే ఓకే
అంటే నా పేరు కుక్కలు కూడా పెట్టేస్తుంటారు.
చెప్పండి.
ఎంత ధర?
40,000 పడుతుంది నా పప్పి.
40,000 రూపాయలు.
మనం బ్రీడ్ చేసి ఆ రేటుకి అమ్ముతున్నాం. బయట నుంచి తెచ్చుకుంటే 1 lakh పడుతుంది.
1,00,000 రూపాయలు అవుద్దా?
మన ఓన్ బ్రీడ్ మనమే చేస్తాం.
ఎందుకని అంత కాస్ట్ నాకు అర్థం కాలేదు.
దొరకదు ఈ బ్రీడ్, కొంచెం ఫెరోషియస్, ఎవరు తీసుకోరు, దొరకదు కూడా. అంటే క్వాలిటీ కావాలి దాంట్లో సైజెస్ ఉంటాయి, క్వాలిటీస్ ఉంటాయి.
మామూలుగా నేను బిర్యానీలో దోశ బోండాలో క్వాలిటీ చూస్తా, మీరు కుక్కల్లో కూడా క్వాలిటీ చూస్తారు.
వీటిల్లో కూడా షార్ట్ హైట్ లాంగ్ క్వాలిటీలు ఉంటాయి. అవును, క్వాలిటీస్ ఉంటాయి. ఇది పర్ డే ఒక కోడిని తింటుంది.
ఒక కోడి 2 కేజీల కోడిని తింటుంది.
ఒక కోడి నేసేస్తుంది ఆహా,
1 లీటర్ పాలు తాగుతుంది విత్ రైస్తో, కొత్త రైస్ కలిపి ఫీడింగ్
ఇంచుమించు నేను తినేది తింటుంది అది అంతే.
డైలీ డైలీ.
ఏం కుక్కదే సంకలు వేసుకుంటావా?
బీగులు బీగులు
బీగులు బీగులు కప్పు ముఖ్యం బీగులు.
బీగులు కాదు బీగులు.
నేను అనేది బీగులు, ఆ బిగులు వేరు ఈ బీగులు వేరు.
ఓకే ఓకే,
ఏంది చూడడానికి భలే చిన్న కుక్కల భలే ముద్దుగా ఉంది, చెవులు శాటంత ఉంటాయి.
ఇంకా చిన్నపిల్ల అది, 3 months.
ఇంకా చిన్నపిల్లే, 3 నెలలేనా? 3 నెలలకి బాగా పెద్దది కనిపిస్తుంది, చెవులు మాత్రం శాటంత ఉన్నాయి. ఏమన్నాయినా ఏమే ముద్దు పెట్టద్దా?
నీకు ముద్దు పెడతంట.
ముద్దే పెట్టు, ఇంకేమైనా పెట్టబాకు నువ్వు, మళ్ళా పెట్టుకో. బా సేమ్ రా, నీ దగ్గర నా దగ్గర ఒకే వాసన వస్తుంది. 2 రోజులు అయిన సాలం చేసి.
30,000 ఉంటుంది.
3 నెలల కుక్క పిల్ల 30,000. ఈ కుక్కని ఏడా చూసినట్టుల్లా గ్లోబల్ స్టార్ ramcharan గారు ఆయన ఏడక పోయినా కానీ తీసుకుపోతా ఉంటాడు. ఆ రకంగా సంబంధించింది ఈ జాతి కూడా. అన్నా కరెక్ట్గా చెప్పాను నేనా?
సూపర్ అన్న, కరెక్ట్గా అదే వాస్తవం. అయితే అతని దగ్గర ఎప్పుడు 24 గంటలు అతని చేతిలో ఉన్నదే ఇది. పేరు పూడిల్, ఇది
పేరు పూడిలా?
పూడిల్ అన్నమాట. దీని బ్రీడ్ పేరు పూడిల్, పూడిల్.
బ్రీడ్ పేరు పూడిల్.
దీని పేరు వచ్చి కోకో,
కోకో అని పెట్టారు.
కోకో అని పెట్టాను.
కానీ ఇది ఏంది, దీని కళ్ళు కూడా కనపట్లేదు చూద్దామంటే
బ్రీడ్ అదే ఎత్తు అంటే కటింగ్ అవి చేయించాలి, షో కటింగ్స్ అన్ని చేసుకోవాలా.
లోపలికి ఎత్తి చూడాల్సి వస్తుంది.
ఒక మామూలుగా అయితే ఇదే విధంగా వస్తుంది. క్వాలిటీ వైజ్ మాత్రం మంచిది అది. యాజ్ ఏ ఫ్రెండ్లీగా కూడా ఇంట్లో కూడా చిన్నపిల్లల కంటే కూడా ఇంకా ఎఫెక్షన్ ఎక్కువ చూపిస్తుంది, పిల్లల కంటే కూడా ఇంకా ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది దీంతో.
ఎంత ఉంటుంది ధర?
ఇంత ఒక 1 lakh అటు ఉంటుందండి ప్రజెంట్.
అంతే ఒక 1 lakh? ఏంది అదేదో రూపాయి అన్నట్టుగా చెప్పినావా?
లేవండి నెల్లూరులో యాక్చువల్ బ్రీడ్స్ ఏం లేవు. మన దగ్గరే 2 puppies 2 ఉన్నాయి. నెల్లూరులో కూడా ఎవరి దగ్గర కూడా లేవు. ఉంటే కానీ 2 3 ఉన్నాయి అంతే. 2 కూడా నా దగ్గరే ఉన్నాయి.
మామూలుగా లక్ష అంటే ఎవరన్నా ఉయ్యమ్మ లక్ష అని ఎక్స్ప్రెషన్ చేయాలి కానీ ఏముంది ఒక రూపాయి అన్నట్టుగా, ఏముంది ఒక లక్ష అన్నట్టుగా చెప్పినావు.
లక్ష అంటే అన్న దాంట్లో ఉన్న మన దాని మీద మోజు అన్న, అది బ్రీడ్ మీద ఉన్న మోజు. దాన్ని ఎవరైనా తీసుకున్నా కానీ ఇంక ఎవరు కూడా వదలలేరు. ఇప్పుడు ramcharan అయితే పెట్టుకుని తిరుగుతున్నారు, అదే విధంగా పెట్టుకుని తిరుగుతారు కూడా. దాని ఎఫెక్షన్ అంత చూపిస్తుంది. మనం ఒక్కసారి పెట్టే ఇన్వెస్ట్మెంట్ దాని తర్వాత దీని అనేది
మామూలుగా కుక్కలంటేనే ఎఫెక్షన్ ఎక్కువ చూపిస్తుంది, కానీ దానికి మించి ఉంటుందా?
ఇది దానికి మించి అంతకు మించి ఉంటుంది.
అంతకు మించి అదొక మేళ.
అది
ఫుడ్ ఏమైందంటది ఇది?
రాగి తింటుంది మామూలుగా చికెన్ వీక్లీ వన్స్ చికెన్ అది తింటుంది. కర్డ్ రైస్ అవి పెడతాను.
కానీ ఏదేమైనా కానీ 1,00,000 రూపాయలు అంటే అమ్మో బాబోయ్, మైండ్ తిరగదు లోపల.
ఉంటుంది బ్రో కాస్ట్. యాక్చువల్గా అనేది లక్ష అనేది నార్మల్, ఇంకా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది అది.
ఇంకా ఎక్కువ కూడా ఉంటుందా?
దాని సైజు ఇది ఇంతే అండి.
అంటే సైజు పెరిగే కొంది ఎక్కువే కానీ తక్కువ కాదు.
సైజు తగ్గే కొంది ఎక్కువ. యాక్చువల్గా సైజు ఇంతే. ఇది 1 year. ఇది ఇంతకు మించి పెరగదు, ఇంతకు మించి పెరగదు.
పెరగు.
ఇది టాయ్ పొడీలు. ఇది దీంట్లో జైంట్ ఉంటాయి, అవి ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సైజు పెరిగే కొంది కూడా వీటిలో కాస్ట్
సైజు పెరగవు కాబట్టి ramcharan గారు ఏడక పోయినా తీసుకుపోతా ఉంటారు. సైజు పెరిగితే ఎత్తుకోలేరు కదా.
ఎత్తుకోలేరు కదా.
సరే నా ఇల్లు వస్తానా?
సరే ఎక్కడికన్నా 1 లక్ష ఇచ్చే ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళిపోవచ్చు.
ఒరే ఒరే కనిపెట్టేసా సప్పని తీసుకెళ్ళిపోదాం అనుకున్నా, కానీ 1,00,000 రూపాయలు అంటే కొంచెం కష్టమే అన్న.
అటువంటి ఆలోచన
ప్రస్తుతాన్ని నీ దగ్గర పెట్టుకో, డబ్బులు వస్తాయి అప్పుడు తీసుకుంటాలే.
ఇప్పుడు చేయండి అన్న, అంతేనా?
పెట్టుకో.
జాగ్రత్త నాయనా. అభయ లోపలికి వచ్చి నాకు అర్థమైంది, కుక్కల పోటీలు కూడా ఉన్నాయంట. కుక్కలు గెలిచిన వాళ్ళకి, అంటే కుక్కల పోటీలో కుక్కలు గెలుస్తాయి కదా, వాళ్ళకి first place, second place, third place. చూడండి, చిన్న చిన్న కప్పుల నుంచి పెద్ద పెద్ద కప్పుల దాకా చాలా ఉన్నాయి. ఏదేమైనా కానీ కుక్కల విశ్వాసం చూశారు కదా, ఏమి లే బిస్కెట్ ముక్క కూడా ఇలా తోక ఒప్పుకుంటా అంటా ఉంటాయి. మనుషులు నమ్మబాకండి. నాకు తెలిసినంత వరకు ప్రశాంతంగా ఖర్చు ఎక్కువైనా పర్వాలే, కుక్కలు కొనండి, కుక్కలు పెంచుకోండి, వీలైతే ప్రేమించండి, మహా అయితే తిరిగి కరస్తాయి. అది మందల ఎటది ప్రోగ్రామా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం ఏది కావాలంటే అది చేసుకోండి. ఇంత కష్టపడి గంట నుంచి ఎండలో తిరిగి చేస్తూ ఉంటా, చెమటలు గారిపోయింది, డైరీ కూడా తెరిచిపోయింది. అందుకని చెప్పేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.